We'll

వచ్చింది వాళ్ళందరూ కూడా ఎలాంటి నిరాశ మీ తల్లిదండ్రులను చూసుకోవడమే ఫస్ట్ ప్రేజ్ కంటే ఎక్కువ పెద్ద భవిష్యత్తులో మీ తల్లిదండ్రులను మంచిగా ఆదరిస్తారని మీరు తల్లి కానీ అమ్మారులే కానీ తమ తల్లిదండ్రులను వృద్ధాప్యంలో మంచిగా సంరక్షించాలి మీరు భార్యల మాటలు I uh -huh. తల్లిదండ్రులను గౌరవించడం అలాగే విద్యార్థులను ఎంతో ఎలా సక్సెస్ అనే దానిపై వ్యాసరచనా సౌద్యులను నిర్ణయించడం జరిగింది వ్యాసరచనా సౌద్యంలో పాల్గొన్న అందరికీ ప్రతి ఒక్కరికి విద్యార్థిని విద్యార్థులందరికీ అనుమతి గౌరవ నిరోత్సవం శుభాకాయ అలాగే ఈనాటి కాలంలో తల్లిదండ్రులను నిరాకరిస్తున్న వాళ్ళు ఎంత ఆస్తులు ఇచ్చినా కానీ వాళ్ళని సరిగా చూడకపోవడం పేరు చేతులు చూసుకోవడం అలాగే ఎంతో కష్టపడి డబ్బు పెట్టి వాళ్ళు ఉద్దేశాన్ని thank <laughs> you రేపు మన కొడుకు మీ కొడుకులు కూడా మీ కూతుర్ల కొడుకులు కూడా మీ కొడుకులు కూడా రేపు భవిష్యత్తులో మమ్మల్ని కూడా అట్లనే మరి నిరాదరిస్తారనే విషయాన్ని మీరు గుర్తుంచుకొని మీ తల్లిదండ్రులను మీరు పెద్దగా మీరు భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు చేసుకుంటూ మీరు ఫెమీలు కూడా